అందరికీ నమస్తే అండి అంబటి రాంబాబుతో ఎవరు ఎలా ఉంటుందంటే వాళ్ళు మాట్లాడితే నీతులు ఎదుటి వాళ్ళు మాట్లాడితే బూతులు వెనకొడుకో సామెత ఉంది పదివాద పరమాణం ఉండితే తెల్లారి చల్లారలేదంట వీళ్ళ నాయకులు మాట్లాడినా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతాను ఈసారి ఎవరిని వదాము మొత్తం అందరినీ ఈడ్చికొచ్చేస్తాను ఎరగదీసేస్తానంటే వీళ్ళు ఎవరికి నిప్పు కలగల నేను బీఆర్నాయుడు గారికి ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎవరితోనో పెట్టుకోండి నాతో పెట్టుకో అని అని ఆయన బోమన్ కరుణాకర్ గురించి అలాగే రోజాను ఉద్దేశించి ఆయనకుని విమర్శలు చేశాడు ఎందుకంటే తెల్లారులైతే ఆయన మీద పడి ఎడుపుతూ ఉంటారు వీళ్ళంతా కూడా ముఖ్యంగా సాక్షిలో దానికి కోపం వచ్చేసి అమ్మట్రాంబోకి రోజా రాణి అంటావా లేదంటే బోమన్ కరుణాకర్ గారి గురించి మాట్లాడతావా మీరు చంపేస్తారా పెట్టుకుంటే ఏం చేస్తారని చెప్పేసి అని పెచ్చపెచ్చ వాగడంతో వాగుతున్నాడు ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు అనిపిస్తుంటాయి ఎవరిదైనా పెట్టుకోండి మీరు ఎవరిదైనా పెట్టుకోండితో పెట్టుకుంటే మాత్రం మర్యాదగా ఉండదు మీరు ఎంతకైనా తెగిస్తా అని ఒక సవాల్ విషయండితో పెట్టుకుంటే మాత్రం కొద్ది అంటే ఎవరితో పెట్టుకోవచ్చు అంటే లేకపోతే ఊరేసుకుంటావా మరి పూటగా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు సమ్మగా అనిపించిందా జగన్మోహన్ రెడ్డి కూడా నేను మళ్ళీ అధికారంలో కొద్ది ఎరగదీసేస్తాను పోటీ చేస్తాను ఎవరిని వదనని చెప్పేసి బహిరంగంగానే అందరినీ బెదిరించేస్తున్నాడు కదా ఏం చేస్తాడు వేరేసేసుకుంటాడా ఉరేసేసుకుంటాడా ఉరేసుకుని చచ్చిపోతాడా ఏం చేస్తాడా మడ్రలు చేస్తాడా అడగలేదే జగన్మోహన్ రెడ్డిని అయ్యే డైలాగులుగా అయ్యే మాటలు అంతేనా ఏదో డైలాగ్లు కొట్టమాకండి మీకంటే ఎక్కువ మాట్లాడతాము ఈ పనికి మన లాజిక్కి ఏం తక్కువ లేదు మనకి మనం ఇన్ని భూతులన్నా మాట్లాడేయచ్చు మన నాయకులు అంతా మాట్లాడవచ్చు ఎంతవరకు అయినా విమర్శ చేసేయచ్చు ఎవరైనా ఏదన్నా అంటే ఇప్పుడు పెద్ద పెద్ద కేకలో ఏం చేస్తావయ్యా మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారయ్యా సేమ్ డైలాగులు పెద్ద తేడా ఏమి లేదు అక్కడ గుర్తుపెట్టుకో బాగా దూషణ కార్యక్రమం మరి అదే అదేట్రా పొద్దు పొద్దులేతే మన సాక్షిలోని మాట్లాడితే టీవీ ఫైవ్ అంటాం ఈనాడు అంటాం లేదంటే ఆంధ్రజ్యోతి అని అని చెప్పేసారు ఎడుతూ ఉంటాడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎప్పుడు సభ పెట్టుకున్నా సరే ముఖ్యంగా ఏడ్చేది వేల కదా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడగా లేదు ఎలా మాట్లాడితే వచ్చిందేముందో ఆయన అందరూ తప్పేమన్నాడు ఆయన అసలు జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అంటే జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు ఆయన క్రిస్టియన్ ఆయన అసలు వాళ్ళకే సంబంధం ఉందని చెప్పేసి మాట్లాడాడు అందులో తప్పే ఉంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ సరే ఏ ఉన్నానని నమ్ముకోవచ్చు ఏ మతమైనా మాకు అభ్యంతరం లేదు ఆయనకి సంబంధం ఏముందండి మాట్లాడితే మన సాక్షిలో వార్తలు చేయాలా మాట్లాడితే బొద్దులు ఎత్తే మన సాయంత్రం వరకు తిరుమల పని ఎడుతూనే ఉంటాం మనం కాదా పై వాళ్ళు సేవ చేశారు మీరేం సేవ చేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు భువన కరుణాకర్ రెడ్డి ఏం సేవ చేసాడయ్యా వైవి రెడ్డి ఏం సేవ చేశాడయ్యా అన్ని మతస్థులను తీసుకొని వచ్చి టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అడగలేదే అయ్యా అన్ని మతం తీసుకొచ్చి నువ్వు చైర్మన్గా ఎలా చేస్తావండి ఇది హిందువులకు సంబంధించింది వారి మనోభావాలు దెబ్బతింటా అని చెప్పేసి ఆ రోజు అడగలేదే ఈ రోజు నిధులు చెప్తున్నావా చేయమనం అయ్యావు చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నావు నీ కాళ్ళు పట్టుకున్నాడో మాకు తెలీదు అయ్యావు ఒక పవిత్రమైన స్థానానికి అప్పుడైనా పవిత్రంగా ఉన్నావా లేవు రోజా గారిని విమర్శిస్తున్నావు విమర్శించు నువ్వు రాజకీయ నాయకుడు కాకపోయినా చంద్రబాబు నాయుడు ఆశిస్తు నువ్వు వచ్చావు కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్తే నువ్వు విమర్శిస్తావు నువ్వు డైమండ్ ఆయన నీకేం పోయే కాలం వచ్చిందయ్యా తప్పే ఉంది డైమండ్ రాని అంటారు రోజాని ఇప్పుడు గత సంవత్సరం కాలం బట్టి సరే సంవత్సర కాలం బట్టు కూడా వద్దు ఈయన చైర్మన్ అయిన తర్వాత రోజా ఎన్నిసార్లు మాట్లాడింది ఈయన ఉద్దేశించి బీఆర్నాయుడు గారిని ఉద్దేశించి ఎన్నిసార్లు మాట్లాడు ఉంటుంది ఎన్నిసార్లు విమర్శించింది ఆ విమర్శలు ఎప్పుడైనా ఎన్నవా నువ్వు విన్నావా లేదా అంటే రోజే మాట్లాడితే సమ్మగా ఉంటుందా ఎవరైనా రోజా అంటే ఏడిపచ్చేద్దా మనకి భాష గురించి లేదంటే రోజా చేసే వ్యాఖ్యల గురించి నువ్వు సమర్థించమాట పరమ రోత పరమ సెత్త రొచ్చ రోజా రాలే అది భాష అండి రోజా విమర్శలు చూడు అమ్మట్రా బాబు మరి డైమండ్రైన్ లేకపోతే ఏమన్నాలే తప్పే ఉంది అందులో మనం దిగజారిపోయి మాట్లాడితే దిగజారిపోయినట్టే ఉంటుంది అలాంటి బిరుదులే ఎత్తా ఉంటారు ఏ రోజైనా సరే బహిరంగంగా ఇప్పటి వరకు ఆయన చైర్మన్ అయిన తర్వాత రోజాని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడైనా సరే ఒక బ్రసమిట్టు పెట్టి రాజకీయంగా విమర్శలు చేసేదా లేదుగా ఇవాళ పవిత్రమైన పదవిలో ఉన్నారని చెప్పేసి అని మీరు పొద్దులేదు మీరు ఆయన మీద కదా గడిచేది కదా అంటే పవిత్రమైన పదవలో ఉన్న ఆయన్ని మీరు విమర్శించవచ్చు తిరిగి ఆయన ఏమి అనకూడదు మిమ్మల్ని అంతేనా లాజికల్ బాబు లాజికల్ చాలా మంది చాలా చాలా మీకు ఇచ్చేసార మీకు అక్క ఇచ్చారా రకరకాలుగా మాట్లాడమని చెప్పేసి అని మాటలు మాట్లాడమంటే తప్పేం మాట్లాడలేదే నీ అమ్మ అని చెప్పేసి అని అనలేదు లేదంటే నోట్లో ఎరిడేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నామని అని చెప్పేసి అడగలేదు లకారాలతో సంబోధించి మాట్లాడలేదు ఆడి అదవా ఈడి అదవా ఆడు కుక్క ఈడు కుక్క అని చెప్పేసి మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి లాగా పెళ్ళిళ్ళు పెళ్లాలని చెప్పేసని మాట్లాడలేదు కార్లు టైర్లు అని చెప్పేసి మాట్లాడలేదు బోసిడీకి అనే పదానికి లేని అర్థాన్ని తీసుకొచ్చి లా కొడక అన్నారని చెప్పేసి అని మాట్లాడలేదు మాట్లాడలేదుగా మన నాయకుల చేత మంత్రుల చేత బూతులు తిట్టి తిట్టించినట్టు మాట్లాడలేదు ఆయన ఆయన ఎక్కడా కూడా బూతులు మాట్లాడలేదుగా డైమండ్ రాణి అన్నాడు అంతే అంత పెద్ద పదం అంత పెడార్థాలు తీసుకోవాల్సిన అవసరం ఏమి లేదుగా ఒకవేళ అదే అమ్మ నా బూత్ని కింద లెక్క ఎత్తి మీరు మాట్లాడే బూతులకో దానికి లెక్కలు చెప్పడేమో ఇదిలో అమ్మట్రాంబాబు అబ్బా నేను అంత ప్రేమ రోజు మరి రోజా చెప్పాలి ఈ ప్రేమని కూడా నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు ఒక మహిళవి దొనపోతలాగే ఎదిగేవు వాడిని ఎదవంటావు ఈయన ఎదవంటావు లేదంటే వాళ్ళు నా కొడుకులు అంటావు ఈయన నా కొడుకులు అంటావో గాలిన కొడుకులు అంటావో నేను లా అంటారు మూ అంటారు అన్నీ అంటారు నోరు కాస్త ఒళ్ళు రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి రోజాకి చెప్పు నువ్వు ఎంతోరన్నా నాకు చెప్పి గట్రా హేత నీ మతకే ఎలరా అదో నువ్వు నాకు చెప్పేది అని చెప్పేసి ఖచ్చితంగా గట్రాహేత ఈ నీతి నువ్వు రోజా చెప్పిళ్ళు అమ్మ రోజా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడాలి బూతులు మాట్లాడకూడదు ఎదుటి వ్యక్తి చిన్నోడైనా పెద్దోడైనా సరే కనీసం మర్యాద ఇవ్వాలి పైగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తులు మంత్రి హోదాలో ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు కనీసం మర్యాద ఇచ్చి మాట్లాడాలి చిన్నోడైనా పెద్దోడైనా సరే చిన్నోడికి పేరు పెట్టి పిల్లు మర్యాద వద్దులేకపోయి ఎలా అని చెప్పేసి అని కించపరిచి మాట్లాడకూడదు అని చెప్పు నువ్వు పది మంది ఉన్నా కానీ నీ మీద చెప్పగటర అయిపోతున్నాను అడుగు నువ్వు చెప్పికట్టద్దా పోరా అదో నువ్వేటి నాకు చెప్పేది భాష గురించి అని చెప్పేసి చెప్పగలుగుతావా రోజుకి చెప్పసరి రోజా మాట్లాడతలే రోజా ఏమి నూట నాలుగు లేని పిల్ల ఏం కాదు రోజా నూట నాలుగు ఉందో చక్కగా మాట్లాడుతుంది చక్కగా బూతులు తడతది చక్కగా విమర్శిస్తుంది రోజా మాట్లాడతారు రోజా నువ్వేం గుడ్లు తెచ్చుకోవాల్సింది రోజా కోసం నువ్వు టీవీ ఫైవ్ రేటింగ్ కోసం ఎన్ని పనులు చేసేవయ్యా టిఆర్పి రేట్లు పెంచడం కోసం మిషన్ మేనేజ్ చేసేటువంటి వ్యక్తివి కాదు నువ్వు చెప్పని అడుగుతా ఉన్నా కూర్చున్నటువంటి ఓ పవిత్రమైన స్థానంలో ఉన్నటువంటి నువ్వు దీనికి సమాధానం చెప్ప బిఆర్ నాయుడు అని అడుగుతా ఉన్నా టిఆర్పి రేట్ల కోసం మిషన్ మేనేజ్ చేసావు అది వేరే విషయం అది ఒక దొంగ పని అయితే టిఆర్పి రేట్ల కోసం మిడ్ నైట్ మసాలా వేసాడే టీవీ ఫైవ్ లో మనం అప్పుడు రోజు అయ్యే చూసి వాడివి అయ్యే చూసి పెరిగిన నువ్వు కదా ఇప్పుడు నువ్వేమైనా సంవత్సరం అంటే కాదయే నువ్వు మాట్లాడకూడదు ఎవరైనా విమర్శిస్తే సరే ఒక పద్ధతి ఏమో కానీ వాటి గురించి నువ్వు అసలు మాట్లాడకూడదు మిడ్ నైట్ మసాలని చెప్పేసాను అక్రమ సంబంధాలు అని చెప్పేసాను రంకులు బొంకులు సరసాలు రాసలీల గురించి నువ్వు మాట్లాడకూడదు నీ బతికే పరమ రోతాయే పరమ చెత్తాయే చెప్పుకుంటే చెడ్డ చెప్పుకుంటే మావిలో మేము తీసుకున్నట్టు లెక్క కాదా ఒకసారి సంజన అన్నావు ఒకసారి సుకన్య అన్నావు ఒకసారి జీన్స్ అన్నావు ఇంకోసారి ఇంకోటి ఏదో అన్నావు ఇంకో సీదా అన్నావు టైట్ బాటలు వేసుకొని అన్నో కొంపలో ఎవరు ఉంటారు నా పిల్ల నన్ను వదిలేసిందని చెప్పి రకరకాలుగా నువ్వు మాట్లాడిన మాటలు అదిద్దరు మన వినిపించలేను ఇక్కడ కాదు నువ్వు మాట్లాడతావా సిసిగ్గా అనిపిస్తుందా నువ్వు మాట్లాడతావు వాటి గురించి ఎవరు మాట్లాడినాక ఒప్పుకుంటావు రా బాబు శుద్ధపోసా ఒక మంచి వ్యక్తి మాట్లాడుతున్నాడు రాజకీయంగా విమర్శలు చేస్తున్నాను అనుకుంటా నువ్వే పరమ రోత పరమ రొచ్చు మనం అలాంటి విమర్శలు చేయకూడదు అనబట్టరా బాబు మన సాక్షిలో చూడు ఒకసారి సాక్షి వెబ్సైట్లో చూడు నువ్వు ఎక్కడ నైట్ మసాలా దాకా వెళ్ళిపోతున్నావు సాక్షి వెబ్సైట్లో చూడు సాక్షి వెబ్సైట్లో కూడా రాత్రారమ్మ రకరకాలుగా రాస్తారు హీరోయిన్ల గురించి హీరోల గురించి వెబ్ సిరీసుల గురించి ఆ సిరీసుల గురించి చక్కగా రాస్తారు డబ్బుల కోసమే రేటింగ్ల కోసమే యవర్షిప్ కోసమే కాదా రాయట్లేదా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నాడు పోర్టుకోడు నువ్వు దైవాన్ని గురించి మతాని గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంతేకాదు వ్యాపారంలో చేయొచ్చు ఎవరైనా వ్యాపారం చేసి తప్పు లేదు నాలుగు రూపాయలు సంపాదించుకోవటం కోసం పట్టదల మీద ఎంట్రుకలు మలిపిస్తానని ఒక మెడిసిన్ తీసుకొచ్చాడు మహానుభావుడు బిఆర్ నాయుడు న్యూజన్ సంవత్సరాలుగా భర్తలు అయిపోతున్నాయి ఏంట్రా ఈ కర్మ అనుకుని ఈ బిఆర్ నాయుడు గారు చెప్పినటువంటి న్యూజన్ వరుకుని రాసుకుని రాసుకుని రెండుకొలు బాగున్నారు తప్ప ఒక్కడికి మునిసిన పాపం లేదు అనుకున్నావా నువ్వు కొనుక్కున్నావా న్యూజన నువ్వు కొనుక్కున్నావా బోళీ మంది వ్యాపారాలు చేస్తారు ఇప్పుడు భారతిరెడ్డి గారు సిమెంట్ అమ్మయట్లేదా అలాగే సాక్షి వ్యాపారం అమ్మేయట్లేదా మనకి లేవా వ్యాపారాలు నీదంతా వేరే వ్యాపారాలే నీదంతా అదొక రకమైన విచిత్ర వ్యాపారాలు నీ వ్యాపారాల గురించి నేను మాట్లాడున్నాను కాస్త మాట్లాడేటోటి అంబటి రాంబాబు మన లోటుపాట్లు కూడా మన నాయకులు ఏమని మాట్లాడుతున్నారో తిరిగి వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారో కాస్త అవగాహన తెచ్చుకొని కాస్త చూసి మాట్లాడితే బాగుంటుంది ఎందుకు మారాడదో చెప్పించుకోవడం సిరాక్ అనిపించట్లేదా ఇంకెప్పుడు కూడా ఇలాంటి డీలేలు కొట్టమాక రోజా నేను వెనకేసుకొచ్చి నీకున్న పొరుగు తీసుకున్నాక ఎంతో కొంత రోజా నేను ఇద్దరిని పక్క పక్కన పెట్టి ఎవరు మెరుగు అంటే నేనైతే నీకే ఓటేస్తాను రోజా కంటే రాంబో మెరుగనే అంటాను నువ్వు రోజా వెనకేసుకొచ్చావు అనుకో చిచ్చి వెనక అని చెప్పేసి అనిపిస్తుంది నాకైతే ఆ వెనకేసుకొచ్చేది కూడా రాను నీకు పోలే ఏదో తింగర తింగర మాటలు మాట్లాడతావో లేదంటే కాంబో ఈ సరసాల సంగతో పక్కన పెట్టేస్తే రోజాతో పోల్చుకుంటే నువ్వు నూటికి వంద శాతం మీరు కొద్దిగా పెద్ద పెద్ద కేకలు రంకులు వేస్తావుకోనొక సందర్భంలో నూటి తోత నువ్వు కూడా మాట్లాడావు కానీ అది ఒక్కటి మినహాయించి కేకలు తప్పితే నీ దగ్గర చేసి వచ్చింది ఏమీ లేదు కానీ రోజే నెనకేసే అది ఒక్కటే మా రిక్వెస్ట్ గుర్తుపెట్టుకో